మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు.
ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో ఫ్యాంటసీ థ్రిల్లర్ సిరీస్లో Chakra Teertham
10వ భాగం.
ఉట్టుట్టిగా కాలు జారి పడితే తగిలే దెబ్బ మాదిరిగా కనిపించటం లేదిది. కావాలని కర్రలతో కొట్టినట్టుగా కూడా అనిపించటం లేదు. మూలికల మిష మీద పాడుబడిన మేడ దగ్గరికేమైనా పోయారా? వంచిన తల ఎత్తకుండా వైద్యం చేస్తూ అడిగాడు ఆచారి. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు గోపాలం. అంతలోనే నేర్పుగా ఆ ఉలికిపాటును కప్పిపెట్టుకున్నాడు. నిన్న చలమయ్య ఆ మేడను గురించి చెప్పాడు. చెప్పినా కటుకేసి పోయేటటువంటి మూర్ఖులం కాదు. కొండవాగు దగ్గర కాలు జారి నీళ్లల్లో పడ్డాడు. రాళ్లకు పొడుచుకుంది తల. నోటికొచ్చిన సమాధానాన్ని చెప్పేశాడు. పాడుబడిన మేడ దగ్గరికి పోవటాన్ని గురించి పన్నెత్తి మరొక్క మాట కూడా మాట్లాడకుండా గురువుగారి తలకు కట్టుకట్టి 4 రకాల భస్మాలను పొట్లాలు కట్టి అతని చేతికి అందించాడు ఆచారి. గంటకొకసారి నోట్లో వేసి నీళ్లు తాగించు. సాయంత్రానికి తెలివొస్తుంది. కంగారు పడాల్సిన అవసరం లేదు. లేచి నడవటానికి మాత్రం 2 రోజులు పడుతుంది. దొరగారికి నేను చెబుతాను, మీరిక్కడే ఉండవచ్చు. అవసరమైతే వెంటనే కబురు చేయి, నేను పెద్దయ్య దగ్గరే ఉంటాను అంటూ తన మందుల పెట్టెతో సహా బయటికి వెళ్ళిపోయాడు. ఏదో చేయాలని ఇక్కడికి వచ్చి ఇంకేదో అయిపోయాం గురువుగారు. మనం బయలుదేరిన వేళ విశేషం బాగున్నట్టు లేదు. మీకెప్పటికి నయమవుతుందో తెలియటం లేదు. వెంకటమ్మ ఏమైందో అసలు అర్థం కావటం లేదు. త్వరగా తేరుకోవాలి మీరు. మంచం పక్కనే నేలమీద చతికిలపడి గురువుగారి వైపు చూస్తూ తనలో తను వాపోయాడు గోపాలం. అంతకు ముందు రోజు టాబూ హోటల్ దగ్గర ఉన్న మినీ సూపర్ బజార్లో కొనుక్కొచ్చుకున్న సంతూర్ సోప్తో శుభ్రంగా స్నానం చేసి సరిగంచు నీలం రంగు చీరను కట్టుకుంది రంగమ్మ. గంధం వాసన వచ్చే పౌడర్ని అద్దుకుంది. తడితడిగా ఉన్న ముంగురుల్ని దువ్వెనతో వెనక్కి నెట్టుకుంది. పాండుబాబాయ్ బట్టలేసుకుంటున్నాడక్కా, బయటికి పోతున్నాడు. బయటికి పోతే తిరిగి ఎప్పుడొస్తాడో ఎవరికీ తెలవదు. ఆమె నివసించే రేకుల షెడ్డు దగ్గరకొచ్చి రిపోర్ట్ చేశాడు జువ్వి చెట్టు ఎక్కి తొర్రలో దాచిన పర్స్ను ఆమెకు ఇచ్చిన కుర్రాడు. నేను 10 నిమిషాల్లో వస్తాను. పాండును బయటికి పోనీయకుండా ఆపితే పావలా ఇస్తాను అంది.
పావలా వద్దులే అక్కా, పావలాకి గుప్పెడు పల్లీలు కూడా రావు. ఇవ్వాలని ఉంటే అర్ధ రూపాయి ఇవ్వు, ఐస్ కొనుక్కుంటా అంటూ వెనక్కి పరుగు తీశాడు. అద్దాన్ని ఒక కిటికీలో పెట్టి ఆగ్నేయ మూలలో ఉన్న పొయ్యి దగ్గరికి పోయింది రంగమ్మ. సన్నపాటి సెగ మీద కుతకుతలాడుతున్న కూరను ఒక పళ్ళెంలో పెట్టుకుంది. అరకిలో బియ్యంతో వండిన అన్నం గిన్నెను కూడా తీసుకుని వడివడిగా అడుగులు వేస్తూ 10 కట్టడాల అవతలగా ఉన్న పాండు ఇంటికి పోయింది. ఓరిని యవ్వా, నువ్వు పొద్దున్నే నన్ను తగులుకున్నావేంట్రా టింగు? నీకేం చెప్పి పంపించిందిరా రాక్షసి? గుమ్మానికి అడ్డంగా నిలబడిన టింగుతో అంటున్నాడు బయటికి పోవటానికి రెడీ అయిన పాండు. సంతూర్ వాసనలతో పౌడర్ ఘుమఘుమలతో పరిమళించిపోతూ వచ్చిన రంగమ్మని చూసి చటుక్కున తన మాటల్ని ఆపేశాడు పాండు. నేను పోతున్నానక్కా, నువ్వన్న మాటని మర్చిపోబోకు అంటూ దూరంగా పరుగు తీశాడు టింగు. ఏంటే రంగమ్మ, సువాసనలు ఎక్కువైపోయాయి, ఏంటి కథ? తన ఇంటి మధ్యలో ఉన్న మంచం మీద కూర్చుంటూ రంగమ్మని అడిగాడు పాండు. రవిబాబు వాళ్ళింటికి పోయాడుగా, అందుకే ఇంటి దగ్గర వంట చేశా. షరీఫ్ బాబాయ్ పొద్దున్నే వేట మాంసం తెచ్చిచ్చాడు. బాగా వేయించి కారం వేశా. రుచి చూసి చెబుతావని వచ్చా అంటూ తను తెచ్చిన పాత్రల్ని మంచం దగ్గర పెట్టి పళ్ళెంలో అన్నాన్ని వడ్డించింది రంగమ్మ. అతని చేతికందించి తను కూర్చుంది. రుచి చూడటానికి వండిన కూరంతా పెట్టేశావా, నీకుంచుకున్నావా? అన్నం కలుపుతూ అడిగాడు. ఇయ్యాళ్ల నేను ఉపవాసం, దుర్గమ్మ తల్లికి దండం పెట్టుకుంటున్నా. సాయంత్రం నవరాత్రి పందిట్లోకి పోయి పూజ చేయిస్తా. నువ్వు తిని ఎలా ఉందో చెప్పు. అతని ముఖం మీద నుంచి చూపుల్ని తిప్పకుండా అన్నదామే. నీ అవ్వా, నువ్వు వండటం కూర రుచిగా లేకపోవటం ఏమిటే? బెమ్మాండంగా అదిరిపోయింది. ఆ దేవుడు నీ చేతులేదో మంత్రం పెట్టి పుట్టించాడు. నాలిక మీద నిలబడటం లేదే కూర, పంచదార మాదిరి కరిగిపోతోంది. మెచ్చుకోలుగా తల ఊపుతూ ఆత్రంగా పళ్ళాన్ని ఖాళీ చేస్తూ చెప్పాడు పాండు. నవరాత్రి పందిరి ముందు నిర్వాహకులు పెట్టించిన నియోన్ బల్బు మాదిరి గప్పున వెలిగింది రంగమ్మ ముఖం. ఒకసారి నువ్వు పందిరి దగ్గరికి పోయి రాకూడదా? అతని ప్యాంటు కింద భాగంలో పాదాల దగ్గర ఉన్న ముడతల్ని సరిచేస్తూ గోముగా అన్నదామే. నేనా పందిరి దగ్గరికి పోయి రావాలా? ఎందుకే? తలెత్తి చూడకుండా తన పనిని కానిస్తూ ఆశ్చర్యంగా అడిగాడు పాండు. పందిట్లో పూజ చేయించటానికి వచ్చే పంతులుగారు ముహూర్తాలు కూడా పెడతాడట. మంచి ముహూర్తం ఉంటే చెప్పమని అడుగు అన్నది రంగమ్మ. ముహూర్తం పెట్టించాలా? ఎందుకే? పెళ్లి చేసుకోవటానికి. పెళ్ళా? నీ అవ్వ పెళ్ళెవరికే? నీకే అన్నది రంగమ్మ. నాకా? ఎవరిని చేసుకోవాలి? ఇంకెవరిని, నన్నే అన్నదామె.
గబగబా తింటూ తింటూనే మాట్లాడటం వల్ల పొలమారినట్లుంది. గట్టిగా దగ్గి అరచేత్తో నెత్తిమీద చరుచుకున్నాడు పాండు. నీ అవ్వ, ఏదైనా ఎదవ పని చేసి పట్టుబడినప్పుడు మాత్రమే నా ఒళ్ళు నలగొడతారు పోలీసులు. నిన్ను చేసుకుంటే ప్రతిరోజూ పగలు రాత్రి తేడా లేకుండా నలిగిపోతుంది నా ఒళ్ళు. నేను భరించలేను, నా వల్ల కాదు. ఖాళీ పళ్ళాన్ని కింద పెడుతూ అన్నాడు పాండు. సినిమా తెరమీద బొమ్మలు మారిన విధంగా టకటకా మారిపోయాయి రంగమ్మ ముఖంలోని భావాలు. నీ కళ్ళకు నేనెలా కనిపిస్తున్నాను? పొద్దస్తమానం సతాయించుకు తినే రాక్షసి మాదిరిగా కనిపిస్తున్నానా? మర్యాదగా ఏదడిగినా నువ్వు సరిగ్గా సమాధానం చెప్పవా? అంటూ అతను కింద పెట్టిన పళ్ళాన్ని అందుకుని అతని కేసి విసిరింది. చటుక్కున అవతలికి జరిగి ఆ ఎంగిలి పళ్ళెం తనకు తగలకుండా తప్పించుకున్నాడు పాండు. అంతటితో ఆగిపోలేదు రంగమ్మ. అంతవరకు అతను కూర్చుని ఉన్న మంచాన్ని ఎత్తి అవతలకు విసిరేసింది. ఖాళీ అయిపోయిన అన్నం గిన్నెను కూడా అతని మీదికి విసిరేసింది. నీకు కోపం వచ్చినా సంతోషం వచ్చినా తట్టుకోవడం చాలా కష్టం. గిన్నెలు సొట్టలు పడి పాడైపోతాయి. మళ్లీ కొత్తవి కొనిపెట్టమంటే చాలా ఇబ్బంది. కోపం తగ్గించుకోవే రంగమ్మ, శాంతగుణం అలవాటు చేసుకో అంటూ వేగంగా ఇంట్లో నుంచి బయటికి పరిగెత్తాడు పాండు. ఆగు, నువ్వొకసారి ఆగు, ఆగు పెద్దగా అరిచింది రంగమ్మ. ఆగలేదు పాండు. ఆరిళ్ల అవతల ఒక ఇంటి పక్కన ఉన్న నీళ్ల పీపా దగ్గర శుభ్రంగా చేయి కడుక్కున్నాడు. పెద్ద బజార్లో చిన్న పనుంది, అది చూసుకుని సాయంత్రం వస్తా. నౌషద్ టాకీస్లో మంచి భక్తి సినిమా వచ్చింది, తీసుకుపోతా, రెడీగా ఉండు. ఆమెకు వినబడేటట్లు అరిచి అటునుంచటే మెయిన్ రోడ్డు వైపు బయలుదేరాడు. రంగమ్మకు వేటమాంసం తెచ్చిచ్చాక ఇంకోసారి నవరాత్రి పందిరి దగ్గరికి పోయి ఇంటికి తిరిగి వస్తున్నాడు షరీఫ్. ఒరే పాండు, పందిరి దగ్గరికి జోగినాథం వచ్చాడు. ఎవరికోసమో వెతుకుతున్నాడు. నీకోసమే అని నా అనుమానం. జాగ్రత్తగా పో. అడగకముందే అతనికి ఉప్పందించి తన దారిన తను తిన్నగా మురికివాడలోకి వచ్చేశాడు. ఆ మాటల్ని విని భయపడలేదు పాండు. పక్కదారుల్ని వెతుక్కోలేదు. ఇంకా కొంచెం వేగంగా పందిరి దగ్గరికి పోయాడు. పాండుని చూడగానే, వచ్చావా? నువ్వొస్తావని అనుకుంటూనే ఉన్నా. నన్ను చూడగానే ఆ షరీఫ్ గాడి ఇంటికి బయలుదేరగానే నాకు అనుమానం వచ్చింది. అంతవరకు పందిరిలో నిలబడి ఉన్న జోగినాథం టాబూ హోటల్లోకి దారి తీస్తూ అన్నాడు. నాకు టీయొద్దు బాబాయ్, ఇప్పుడే రంగమ్మ వేడివేడిగా వేటమాంసం వేపుడు పెట్టింది. 10 రోజుల పాటు ఇక మంచినీళ్లు కూడా అవసరం లేదు నాకు. కడుపు నిండిపోయింది. కూరతో పాటు ఖాళీ చేసిన అరకిలో అన్నాన్ని గురించి చెప్పకుండా ఒట్టి కూరనే మెచ్చుకుంటూ చెప్పాడు పాండు. ఒరే పాండు, నీకు బుద్ధి ఉంటే, జీవితంలో బాగుపడాలనే కోరిక ఉంటే రంగమ్మని పెళ్లి చేసుకో, లేకపోతే వద్దు. టీకి ఆర్డర్ ఇస్తూ అన్నాడు జోగినాథం. ఇప్పుడు అట్టాంటి పెద్ద పెద్ద మాటలు అనవసరం బాబాయ్. నీ గురించి చెప్పు, నాకోసమే వచ్చావా? అడిగాడు పాండు.
అవునరా, నీతో ఒక ముఖ్యమైన పని తగిలింది. మొన్న వారం రోజుల కిందట సాతూరులో ఒక బ్యాంకు దొంగతనం జరిగింది. 3 కోట్ల రూపాయలు మాయమయ్యాయి. చాయ్ని నెమ్మదిగా సిప్ చేస్తూ చెప్పాడు జోగినాథం. 3 కోట్లా? అయ్య బాబోయ్, చాలా పెద్ద మొత్తం. గుండెలపై చెయ్యేసుకుని అన్నాడు పాండు. పెద్ద మొత్తమని నెమ్మదిగా అంటావేమిట్రా? 25 తరాల పాటు ఎటూ కదలకుండా ఇంట్లోనే కూర్చుని హాయిగా బతికేయొచ్చు. ఎదవ పనులు ఈ జన్మలో చేయాల్సిన అవసరం లేదు. అవును కదా? పాండు ముఖంలోకి నవ్వుతూ చూసి చిన్న కంఠంతో చెప్పాడు జోగినాథం. తను మాట్లాడిన మాటల్లో ఏదో తప్పుందని తెలిసిపోయింది పాండుకి. సర్లే బాబాయ్, తిరిగే కాలుకి తిట్టే నోటికి తీరికుండదు. ఎంత పెద్ద మొత్తమైనా నీకు నాకు ఇంట్లో కూర్చునే గీత ముఖం మీద రాసిలేదు. చుట్టుదారి మాటల్ని వదిలి విషయమేమిటో చెప్పు. సాతూరు బ్యాంకులో 3 కోట్ల రూపాయలు దొంగిలించబడ్డాయి. తర్వాత అని అన్నాడు. ఆ దొంగతనం చేసిన వాళ్ళు ఎవరో గాని పోలీసుల నుంచి తప్పించుకోవటానికి ఇటుగా పారిపోయి వచ్చినట్టు అనుమానంగా ఉందట మా అధికారులకి. ఇవాళ్ల పొద్దున్నే ఫోన్ల మీద ఫోన్లు 12 వచ్చాయి. మమ్మల్నందర్నీ అలర్ట్గా ఉండమని ఆర్డర్స్. చాయ్ తాగి ఖాళీ కప్పుతో టేబుల్ మీద గుండ్రాలు చుడుతూ అన్నాడు జోగినాథం. ఆళ్ళెవళ్ళో దొంగతనం చేసి ఇటుగా పారిపోయి వస్తే ఆళ్లని పట్టుకోవటానికి రెడీగా ఉండమని మీకు ఆర్డర్లు రావటం చాలా సహజం. మీరు నా వంటి వాళ్లని పిలిచి ఈ మాటలు చెప్పటం సహజంగా లేదు. అతని ముఖం మీద నుంచి చూపుల్ని తిప్పకుండా ముక్తసరిగా తన మనసులోని మాటను బయటపెట్టాడు పాండు. ఓరిని, నిన్నేదో అనుమానించినట్లు ఊరికే ఇదే పోబోకు. నిన్ను పట్టుకోమని నీతో మాట్లాడమని నాకెవరూ చెప్పలేదు. నాకే మనసుండబట్టలేక నీకోసం వచ్చాను. మనసెందుకు ఉండబట్టలేకపోయిందో చెప్పనా? గుండ్రాలు చుడుతున్న కప్పును అవతల పెట్టేసి ఈసారి ఇంకో 2 కప్పులు తీసుకురమ్మని వెయిటర్కి సైగ చేస్తూ అన్నాడు జోగినాథం. నువ్వు పోలీసువి, చెప్పే హక్కు అధికారం నీకున్నాయి. నేను దొంగని, నోరు మూసుకొని వినాల్సిన బాధ్యత కలవాణ్ణి. చెప్పొద్దన్నా చెబుతావు, ఆగవు, నెత్తి పగలగొట్టి మరీ. సన్నటి కంఠంతో నిష్ఠూరం వేశాడు పాండు. ఓరిని, పొద్దున్నే రంగమ్మతో తగాదపడి వచ్చావా ఏంటి? అదే పనిగా ఫైర్ అయిపోతున్నావు. ఎదవేడుపుల్ని కాసేపు పక్కకి పెట్టి జాగ్రత్తగా విను అంటూ మాటల్ని ఆపాడు జోగినాథం. వెయిటర్ తీసుకువచ్చిన కప్పుల్లో ఒకదాన్ని అతని ముందుకు నెట్టి తాగు అని కమాండ్ చేశాడు. ఈసారి అతని మాటలకు ఎదురు చెప్పకుండా కప్పును తీసుకున్నాడు పాండు. అరే పాండు, చచ్చిపోయిన గొడ్డును గురించి ఒకళ్ళు ప్రత్యేకంగా పనికట్టుకుని చెప్పాల్సిన అవసరం లేకుండా రాబందులకు ఎలా తెలిసిపోతుందో, దొంగల్ని గురించి వాళ్ల కదలికల్ని గురించి దొంగలకు అలాగే తెలిసిపోతుంది. సాతూరు బ్యాంకులో దొంగతనం చేసిన వాళ్లు కనుక ఈ సిటీలోకి రావటమంటూ జరిగితే వాళ్లని గురించి ఇక్కడ ఉన్న చోరు బద్మాషులకు గాని, దాదాలమని చెప్పుకుంటూ రొమ్ములు విరుచుకు తిరిగే వాళ్లకు గాని ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అంది తీరుతుంది.
దొంగిలించబడిన సొత్తును ఎవరైతే రికవరీ చేసి పెడతారో వాళ్లకి 10% బహుమానంగా ఇస్తామని ఆ బ్యాంకు వాళ్ళు అనౌన్స్ చేశారు. 3 కోట్లలో 10% అంటే 30 లక్షలు. తన కప్పును పెదిమల దగ్గర పెట్టుకుంటూ చెప్పాడు జోగినాథం. ఈసారి తన మనసులోని మాటను బయటపెట్టలేదు పాండు. మౌనంగా తల ఊపి ఊరుకున్నాడు. పాండు, ఇద్దరు ఆడపిల్లల తండ్రిని, ఇద్దరికీ కట్నాలిచ్చి బయటికి పంపించాల్సిందే. వాళ్ళమ్మ పోలికలు వచ్చి ఉంటే కాస్తంతైనా కట్నం తగ్గించుకోమని అడగటానికి అవకాశం ఉండేది. కర్మకాలి ఇద్దరికీ నా పోలికలే వచ్చేశాయి. అందువల్ల ఖర్చును తప్పించుకోవటమంటే సాధ్యపడే విషయం కాదు. ఈ పోలీసు ఉద్యోగంలో తినటానికి, ఒంటికి కట్టుకోవటానికి తప్ప ఎనకేసుకోవటానికి వీలు కాకుండా ఉంది. పైరాబడి ఎంతొచ్చినా మా ఎస్ఐ గంగరాజు తాగుడికే సరిపోవటం లేదు. మా దాకా వచ్చేసరికి పైసలే మిగులుతున్నాయి, రూపాయలు కళ్ళబడటం లేదు. అసలు విషయమేమిటో చెప్పకుండా నాకీ వీరసుత్తెందుకు వేయటం? నీ పిల్లలకి నీ పోలికలు రూపంలోనే వచ్చాయి, బుద్ధిలో రాలేదు. బంగారు తల్లులు వాళ్ళిద్దరూ ఏ ఇంటికి పోయినా హాయిగా బతికేస్తారు. ఆళ్లని గురించి నువ్వు అనవసరంగా బాధపడిపోతున్నావు. నువ్వు అనుకుంటున్నట్లు ఏమీ జరగదు, కొంచెం విసుగు నిండిన కంఠంతో అన్నాడు పాండు. ఓరిని, మాట వరుసకు చెప్పిన మాటల్ని పట్టుకుని నాకే ఎదురు మాట్లాడుతున్నావా? నా బిడ్డలు ఎలాంటి వాళ్ళో నాకు తెలియదని అనుకుంటున్నావా? వాళ్ళని గురించి నువ్వు చెబితే నేను వినాల్సిన కర్మ నాకింకా పట్టలేదు బే. నోరు మూసుకుని నేను చెప్పేది పూర్తిగా విను. మధ్యలో నోరు తెరిచావంటే మూతి పగిలిపోతుంది, కచ్చగా అన్నాడు జోగినాథం. ఖాళీ అయిన టీ కప్పును టేబుల్ దగ్గరికి వచ్చిన వెయిటర్ చేతికిచ్చాడు పాండు. హెడ్డుగారి ఖాతాలో నాకొక బీడీ కట్ట అగ్గిపెట్టి తెచ్చిపెట్టు, వెళ్ళి మీ ఓనర్కి చెప్పు అన్నాడు. అరే నువ్వాగు, మీ ఓనర్కి చెప్పాల్సిన అవసరం లేదు అంటూ తన కప్పును కూడా ఇచ్చేసి వెయిటర్ని అవతలికి పంపేశాడు జోగినాథం. మన ఇలాకా కాదిది. చేటుపాటు తెలుసుకోకుండా జులుం చేస్తే ఇప్పుడిచ్చే ఈ కాస్త మర్యాద కూడా మనకి దక్కదు. నువ్వు వెధవేషాలు వేయమాకు అంటూ తన దగ్గర ఉన్న బీడీ కట్టలో నుంచి ఒక బీడీని తీసి పాండుకి ఇచ్చాడు జోగినాథం. తన అగ్గిపెట్టెతో తనే స్వయంగా వెలిగించాడు. సరేలే ఇక చెప్పు, బీడీ పొగను గుండెల నిండా పీల్చుకుని బయటికి వదులుతూ అన్నాడు పాండు. సాతూరు బ్యాంకులో దొంగిలించబడిన సొమ్మును మనం గనక పట్టిస్తే అప్పణంగా 30 లక్షలొచ్చి పడతాయిరా.